నమస్కారం. ఏఐ, Digital Marketing, ఈ ప్రపంచం ఎంత వేగంగా మారుతోందో! ఈరోజు మనం అంటే జూన్ థర్డ్ నా జరిగిన కొన్ని ఆమ్, ముఖ్యమైన విషయాలు చూద్దాం.
అవును.
ఇండియా ఏకంగా పదివేల కోట్లకు పైగా ఏఐలో ఇన్వెస్ట్ చేస్తోంది. మరోపక్క జాబ్స్ గురించి ఒక సీరియస్ వార్నింగ్ వచ్చింది. అసలు ఏం జరుగుతోంది? మన దగ్గరున్న సోర్సెస్ బేస్ చేసుకుని కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, కరెక్ట్. టెక్నాలజీ స్పీడ్, ముఖ్యంగా ఏఐలో ఇండియా తీసుకుంటున్న స్టెప్స్, ఆ, అదే టైంలో జాబ్స్ మీద ఎఫెక్ట్ గురించిన వార్తలు, రెండు చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్.
సరే, ముందుగా ఇండియా ఏఐ మిషన్. పదివేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు. ఇది చాలా పెద్ద మొత్తం కదా. దీని మెయిన్ ఉద్దేశమేంటి అసలు? కేవలం డబ్బులు పెట్టడమేనా, లేక ఏదైనా పెద్ద ప్లాన్ ఉందా?
హ్మ్, ఇది ఖచ్చితంగా ఒక స్ట్రాటజిక్ స్టెప్ అండి. ఇండియాని ఏఐలో ఒక గ్లోబల్ లీడర్గా నిలబెట్టే ప్రయత్నం. జస్ట్ ఫండింగ్ కాదు, దీని వెనుక ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ ఉంది. అంటే చూడండి, పదివేల జీపీయూస్తో ఏఐ కంప్యూట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
పదివేల జీపీయూసా? అంటే చాలా పెద్ద స్కేల్లో చేస్తున్నారన్నమాట.
అవును, చాలా పెద్ద స్కేల్. అంటే ఏఐ మోడల్స్ ట్రైనింగ్కి, రీసెర్చ్కి అవసరమైన పవర్ అన్నమాట. అలాగే ఏఐ స్టార్టప్స్కు సపోర్ట్, ఫ్యూచర్ స్కిల్స్ ప్రోగ్రామ్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం, ఇంకా అగ్రికల్చర్, హెల్త్ కేర్ లాంటి మన లోకల్ అవసరాలకు తగ్గట్టు ఏఐ మోడల్స్ డెవలప్ చేయడం.
ఓ, అది బావుంది. లోకల్ నీడ్స్కి తగ్గట్టు మోడల్స్ అంటే.
అంతే. దీనివల్ల మనం ఫారెన్ టెక్నాలజీ మీద డిపెండెన్సీ తగ్గించుకోవచ్చు. ఓపెన్ ఏఐ వాళ్ళ ఏఐ ఫర్ ఇంపాక్ట్ ఇండియాలో ఎక్స్పాండ్ అవ్వడం, గ్రాక్ లాంటి కంపెనీలు ఇండియాకి రావడం, ఇవన్నీ కలిపి ఇండియా ఏఐ ఎకోసిస్టమ్ని ఇంకా ఫాస్ట్ చేస్తాయి. స్టూడెంట్స్కి, ప్రొఫెషనల్స్కి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి.
గ్రేట్, నిజంగా ఆశాజనకంగా ఉంది. కానీ ఇదే టైంలో ఆంథ్రోపిక్ సీఈఓ గారు ఉద్యోగాల గురించి ఒక పెద్ద వార్నింగ్ ఇచ్చారు కదా. ఒక పక్క ఇంత పాజిటివ్గా ఉంటే ఇంకో పక్క ఈ వార్నింగ్. ఎలా అర్థం చేసుకోవాలి?
అది అది ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్న ఒక పెద్ద కన్ఫ్యూజన్. ఆయన అంచనా ప్రకారం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎంట్రీ లెవెల్ వైట్ కాలర్ జాబ్స్లో మ్, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఏఐ రీప్లేస్ చేయొచ్చు అంటున్నారు.
యాభై శాతమా? అది చాలా పెద్ద నంబర్.
అవును, చాలా సీరియస్ విషయం. దీనివల్ల రీస్కిల్లింగ్, అప్స్కిల్లింగ్ అవసరం ఇంకా పెరుగుతుంది. అంటే ఏఐ చేయలేని పనులు, creative thinking, complex problem solving లాంటి హ్యూమన్ స్కిల్స్ మీద మనం ఫోకస్ పెట్టాలి. థామ్సన్ రాయిటర్స్ వాళ్ళ కో కౌన్సిల్ లాంటి ఏజెంటిక్ ఏఐలు ప్రొఫెషనల్ టాస్క్స్ కూడా ఆటోమేట్ చేయడం చూస్తున్నాం.
ఏజెంటిక్ ఏఐ అంటే అవే పనులు చేసేస్తాయా? కో కౌన్సిల్ అంటే లాయర్లకు హెల్ప్ చేసేదా?
కరెక్ట్. ఏజెంటిక్ ఏఐ అంటే అదే. కో కౌన్సిల్ లీగల్ డాక్యుమెంట్స్ని రివ్యూ చేయడం, లీగల్ రీసెర్చ్, క్లయింట్కి మెయిల్స్ డ్రాఫ్ట్ చేయడం, ఇలాంటివి కూడా అదే చేయగలదు. అంటే ఇంపాక్ట్ కేవలం ఎంట్రీ లెవెల్కే కాదు, కొన్ని స్కిల్డ్ జాబ్స్ మీద కూడా ఉండొచ్చు.
అబ్బా, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. సరే, ఉద్యోగాల సంగతి అలా ఉంచితే మార్కెటింగ్ వైపు వద్దాం.
గూగుల్ సెర్చ్లో the great decoupling అంటున్నారేంటి? అదేంటి?
ఆ దాని అర్థమేంటంటే గూగుల్లో వెబ్సైట్ ఇంప్రెషన్స్, అంటే సైట్ ఎన్నిసార్లు కనిపించింది అనేది పెరుగుతున్నా, ఏఐ ఓవర్వ్యూస్ వల్ల డైరెక్ట్గా ఆన్సర్స్ అక్కడే దొరికేస్తున్నాయి.
ఓహో.
దానివల్ల వెబ్సైట్కొచ్చే క్లిక్స్ తగ్గుతున్నాయి. అంటే ఇంప్రెషన్స్కి క్లిక్స్కి మధ్య కనెక్షన్ తెగిపోతోంది. అదే డీకప్లింగ్.
ఓకే ఓకే
ఇది ఎస్ఈఓని ఏఈఓ వైపు, అంటే ఆన్సర్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ వైపు తీసుకెళ్తోంది.
ఏఈఓ కొత్త టర్మా? అంటే?
అంటే సెర్చ్ రిజల్ట్స్లో టాప్లో రావడమే కాదు, ఏఐ ఇచ్చే సమాధానాల్లో మన కంటెంట్ డైరెక్ట్గా కనిపించేలా ఆప్టిమైజ్ చేయాలి. కంటెంట్ చాలా క్లియర్గా, అథారిటేటివ్గా, డీటెయిల్డ్గా ఉండాలి. ఏఐకి ఈజీగా అర్థమయ్యేలా ఉండాలి. ఈఈఏటి ఫ్యాక్టర్స్ ఇంకా ఇంపార్టెంట్ అవుతాయి. సిటిఆర్ కన్నా కూడా ఏఐ ఆన్సర్లో మన విజిబిలిటీ ముఖ్యం.
అర్థమైంది. అంటే ఏఐ బాక్స్లో మన పేరు, మన ఇన్ఫర్మేషన్ కనిపించాలి. సరే, మరి సోషల్ మీడియా యాడ్స్లో ఏం జరుగుతోంది? అక్కడ కూడా ఏఐ హడావిడి ఉందా?
మ్మ్, అక్కడ కూడా ఏఐ ప్రభావం చాలా ఉంది. మెటా ఉంది కదా?
Facebook, INSTAGRAM.
అవును. వాళ్ళు ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా యాడ్స్ని కంప్లీట్గా ఏఐతో ఆటోమేట్ చేయాలని చూస్తున్నారు. అంటే అడ్వర్టైజర్ గోల్, బడ్జెట్ చెప్తే చాలు, మిగతా టార్గెటింగ్, క్రియేటివ్ అంతా ఏఐనే చూసుకుంటుంది. ఇది చిన్న బిజినెస్లకు హెల్ప్ అవ్వచ్చేమో, కానీ పెద్ద బ్రాండ్స్ కొంచెం కంట్రోల్ పోతుందని భయపడుతున్నాయి.
నిజమే, కంట్రోల్ ఇష్యూ ఉంటుంది. మరి టిక్టాక్?
టిక్టాక్ వాళ్ళ టిక్టాక్ వరల్డ్ ఈవెంట్లో కొత్త analytics tools, ad types, creator tools announce చేసింది. మార్కెట్ స్కోప్ అని ఒకటి, ఆడియన్స్ని అవేర్నెస్ నుంచి కన్వర్షన్ వరకు ట్రాక్ చేయడానికి. సెర్చ్, కామర్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. గూగుల్ మెటాకి గట్టి పోటీ ఇస్తున్నారు.
గూగుల్ యాడ్స్లో కూడా ఏమైనా మార్పులున్నాయా?
గూగుల్ యాడ్స్లో ఏఐ మ్యాక్స్ క్యాంపెయిన్స్ టెస్ట్ చేస్తున్నారు. అంటే కీవర్డ్స్ కూడా లేకుండా ల్యాండింగ్ పేజు, కాంటెంట్ ఆధారంగా ఏఐనే యాడ్స్ రన్ చేస్తుంది. ఇంకా వీడియో యాడ్స్ని సెర్చ్, షాపింగ్ రిజల్ట్స్లో కూడా చూపిస్తున్నారు. చూడండి, అన్ని ప్లాట్ఫామ్స్, మెటా, టిక్టాక్, గూగుల్ అన్నీ ఏఐ బేస్డ్ ఆటోమేషన్ వైపు వేగంగా వెళ్తున్నాయి. దీనివల్ల యాడ్స్ రన్ చేయడం ఈజీ అయినా అడ్వర్టైజర్ కంట్రోల్ తగ్గి స్ట్రాటజిక్గా ఆలోచించడం ఎక్కువ అవసరమవుతోంది.
అంటే గోల్స్ సెట్ చేయడం, ఏఐ పర్ఫార్మెన్స్ని అనలైజ్ చేయడం, వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టాలన్నమాట. ఓవరాల్గా చూస్తే ఇండియా ఏఐలో ముందుకు వెళ్తోంది. జాబ్స్ ఫ్యూచర్పై క్వశ్చన్స్, సెర్చ్ యాడ్స్లో పెద్ద మార్పులు చాలా జరుగుతున్నాయి.
నిజమే. ఏఐ టెక్నాలజీ డెవలప్ అవుతున్న కొద్దీ బిజినెస్లు ఆడియన్స్ని రీచ్ అయ్యే విధానాన్ని, మనం ఇన్ఫర్మేషన్ పొందే విధానాన్ని, మన జాబ్స్ని అన్నిటినీ మార్చేస్తోంది. కంటిన్యూస్గా నేర్చుకోవడం తప్పనిసరి.
చివరగా మన శ్రోతలకి ఒక ఆలోచన.
ఏఐనే కంటెంట్ రాస్తూ, ఆన్సర్స్ ఇస్తూ, యాడ్స్ కూడా డిజైన్ చేస్తున్న ఈ రోజుల్లో మరి మనుషుల క్రియేటివిటీ, ఆ జెన్యూన్ కనెక్షన్, అథెంటిసిటీ, వీటి వాల్యూ ఎలా మారుతుంది? దీని గురించి ఆలోచించండి. మరిన్ని ఇలాంటి విశ్లేషణల కోసం స్టిమ్ట్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.